Hi my dear students, JEE Mains 2026లో 99 percentile score చేయాలంటే సో maths నుంచి సో ఇంపార్టెంట్ చాప్టర్స్ ఏమేమి ఉన్నాయి, 2025 ఇయర్లో హైయెస్ట్ ఎక్కడి నుంచి క్వశ్చన్స్ వచ్చాయి ఇప్పుడు చూద్దాం మనం. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఆల్జీబ్రా. సో ఈ ఆల్జీబ్రా టాపిక్ నుంచి సో 6 క్వశ్చన్స్ రావడం జరిగింది 2025 ఇయర్లో. సో ఈ ఆల్జీబ్రాలో చాప్టర్స్ ఏమేమి ఉన్నాయంటే మనకు progressions, matrix and binomial equations. So ఈ మూడు చాప్టర్ నుంచి మనకు దాదాపు 3 క్వశ్చన్స్ రావడం జరిగింది. కంప్లీట్ ఆల్జీబ్రాలో 3 చాప్టర్స్ ఉన్నాయి మనకు. సో 3 చాప్టర్స్ నుంచి 6 క్వశ్చన్ రావడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి క్యాల్కులస్. సో ఈ క్యాల్కులస్ నుంచి 5 క్వశ్చన్స్ రావడం జరిగింది 2025 ఇయర్లో. సో ఈ క్యాల్కులస్లో వచ్చేసి మనకు డెఫినైట్ ఇంటిగ్రేషన్స్, డిఫరెన్షియల్ ఈక్వేషన్స్, అలాగే మనకి ఇంకో చాప్టర్ ఉంది, అదేంటిదంటే లిమిట్స్ అండ్ కంటిన్యూటీ. సో ఈ మూడు చాప్టర్ నుంచి సో దాదాపు 5 క్వశ్చన్స్ రావడం జరిగింది 2025 ఇయర్లో. నెక్స్ట్ వచ్చేసి జామెట్రీ. సో ఈ జామెట్రీ నుంచి 5 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ జామెట్రీలో వచ్చేసి పారాబోలా, ఎలిప్స్, సో ఈ చాప్టర్స్ ఉంటాయి అండ్ వెక్టార్స్ కూడా ఉంటుంది 3D. So ఈ 3 చాప్టర్ నుంచి దాదాపు 2025 ఇయర్లో 5 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి ట్రిగ్నామెట్రీ. సో ఈ ట్రిగ్నామెట్రీ వచ్చేసి trigonometric equations and inverse trigonometry. So ఈ 2 చాప్టర్ నుంచి దాదాపు 2 క్వశ్చన్స్ రావడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి సెట్స్ అండ్ రిలేషన్. సో ఈ సెట్స్ అండ్ రిలేషన్లో దాదాపు మనకు 3 చాప్టర్స్ ఉన్నాయి. 3 చాప్టర్స్ నుంచి 3 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది సో 2025 ఇయర్లో. సో సెట్స్ అండ్ రిలేషన్లో ఉన్న చాప్టర్ వచ్చేసి permutation and combination, probability, so ఈ చాప్టర్స్ ఉన్నాయి. సో ఈ చాప్టర్ నుంచి 3 to 5 question, 4 questions రావడం జరిగింది 2025 ఇయర్లో. సో ఈ ఇక్కడ ఇచ్చిన 5 టాపిక్స్లో సో దాదాపు టోటల్ క్వశ్చన్స్ వచ్చేసి మనకు 21 క్వశ్చన్స్ అవుతున్నాయి. సో 21 క్వశ్చన్స్, 21 ఇంటూ 4 వేసుకుంటే మనకు దాదాపు 84 మార్క్స్ 2025 ఇయర్లో ఈ 5 చాప్టర్ నుంచే ఇవ్వడం జరిగింది. సో ఈ 2026 ఇయర్లో ఆల్మోస్ట్ అదే విధంగా ఇవ్వకున్నా కానీ సో ఒక 2-3 క్వశ్చన్స్ అటు ఇటు అవినా కానీ సో మీకు దాదాపు 70+ మార్క్స్ అనేవి ఈ 5 చాప్టర్ నుంచే, 5 టాపిక్స్ నుంచే బాగా కవర్ అవుతాయి. సో మీకు 99% రావాలంటే మ్యాథ్స్ సబ్జెక్ట్ నుంచి సో మీరు 70-60 మార్క్స్ స్కోర్ చేయడం అవసరం లేదు. లాస్ట్ 5 ఇయర్స్ నుంచి మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ నుంచి సో టఫ్ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో ఈ టఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి మీరు 40 to 50 marks gain చేశారనుకోండి, 40 to 50 marks JEE మెయిన్స్లో మీ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్లోనే 99% రావడం జరుగుతుంది. 40 to 50 marks score చేస్తేనే మీరు మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్లో 99% అబోవ్ ఉంటుంది మీ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్లో. సో ఇవి ఇంపార్టెంట్ చాప్టర్స్. ఇది ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటుంది. For more videos subscribe to my channel and share to your friends. Thank you.